ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తబిఆర్ఎస్ కీలక నేత పైన దాడి, ఆసుపత్రికి తరలింపు, పరిస్థితి విషమం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి మండలంలోని జొన్నల పోగూడ గ్రామానికి చెందిన బీఆర్ఎస్ నాయకురాలు రత్లావత్ మంగమ్మపై ఆమె దాయాదులు కాంగ్రెస్ వర్గీయులు సహకారంతో గురువారం దాడి చేశారు. మంగమ్మ సాతాపూర్ రెవెన్యూ శివారులో సర్వే నెంబర్ నూట ముప్పై ఐదులో ఇంటిని నిర్మించుకుంది. ఇంటి నిర్మాణానికి గ్రామ పంచాయతీ తహసీల్దార్ కార్యాలయం నుంచి నాలా అనుమతి ఉంది. కాగా అధికార పార్టీ నాయకులు అండదండలతో దాయాదులు తన ఇంటిపై దాడులు చేస్తూ సరే ఇక భయభ్రాంతులకు గురి చేస్తున్నారని మంగమ్మ తెలిపారు. గురువారం మంగమ్మ పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నట్లు ఎస్ఐ సతీష్ పేర్కొన్నారు. కాగా మంగమ్మ భర్త రాజు నాయక్పై బుధవారం కాంగ్రెస్ వర్గీయులు దాడులు చేయడంతో గాయాల పాలై దవాఖానలో చికిత్స పొందుతున్నాడు. అధికారులు విచారించి తమకు న్యాయం చేయాలని మంగమ్మ కోరుతున్నారు. ఇక్కడ చూసుకోవచ్చండి, ఇక్కడ పిక్చర్లో మనకు.